శుభ్రతా లోపం వల్లనే రాష్ట్రంలో రోగాలు విజృంభిస్తున్నాయని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అన్నారు. రాష్ట్రంలోని ఆసుపత్రుల్లో మౌలిక వసతులు సరిగా లేవన్న ఆయన ఇందిరమ్మ రాజ్యం పేరుతో అక్రమ అరెస్టులు చేస్తున్నారన్నారు. సికింద్రాబాద్ గాంధీలో పరిశీలనకు వెళితే అడ్డుకున్నారన్న రాజయ్య ఇందిరమ్మ రాజ్యంలో ఏ అంశంపైనా సర్కారుకు అవగాహన లేదని విమర్శలు గుప్పించారు.
ఒక పక్క పొద్దున్నదాకా ఈగలతో సావాసం కంచంపుత్తులాగా, రాత్రి దోమలతో కాపురంలాగా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. దోమలు డైరెక్ట్గా అటాక్ చేస్తాయి. అదేవిధంగా ఈగలేమో మనం తింటున్న ఆహార పదార్థాల మీద వాళ్ళు ఆ రకంగా జబ్బులు వచ్చడానికి అవకాశం ఉంటాయి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈగలను దోమలను కంట్రోల్ చేయడంలో వైఫల్యం అవుతా ఉన్నది. చెప్పడానికి చాలా సింపుల్ థింగ్ అని ఈ రెండింటి వల్లనే శుభ్రత లోపము, అదేవిధంగా నీటి నిలువలు, వాటి వల్ల మాత్రమే జబ్బులను వచ్చడానికి అవకాశం ఉంటుంది. సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల, సరి అయిన నిధులు లేకపోవడం వల్ల, అదే సమీక్షలు లేకపోవడం వల్ల ఈరోజు మొత్తము తెలంగాణ మొత్తంలో ప్రత్యేకంగా ప్రభుత్వ ఆసుపత్రులు పూర్తిగా మరి సరి అయిన సిబ్బంది లేకపోవడం వల్ల, సరి అయిన మందులు లేకపోవడం వల్ల, అదేవిధంగా sub staff, paramedical staff correct nursing వాళ్ళు కూడా సరిగా లేకపోవడం వల్ల ఈరోజు ఎక్కడ చూసినా కూడా మరి డెంగ్యూ జ్వరాలు, ప్రత్యేకంగా విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీనికి తోడుగా నిర్లక్ష్యం కూడా కనిపిస్తూ ఉన్నది. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే అరెస్టుల పర్వం, నిరంకుశ పాలన, ఏ ఒక్క దాని మీద కూడా అవగాహన లేక, విద్య మీద అవగాహన లేదు, వైద్యం మీద అవగాహన లేదు, అభివృద్ధి మీద అవగాహన లేదు, సామాజిక బాధ్యత మీద అవగాహన లేదు. ఈరోజు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు మరి ఈరోజు రేవంత్ రెడ్డి పాలన జరుగుతుంది.